ప్రేజ్ the lord అండి అందరికీ. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం. రక్షింపనేరక యుండినట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, వినినేరక యుండినట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. ఇక్కడ దేవుని వాక్యం ఏమంటుందంటే, మనం ప్రార్థన చేస్తాం, కొన్ని కొన్నిసార్లు దేవుడు మనకు రిప్లై ఇవ్వలేదని చాలా బాధపడిపోతూ ఉంటాం. కానీ మన ప్రార్థన తప్పకుండా దేవుడు వింటున్నారు, ప్రతిదీ కూడా వింటారు. ఆయనకి చెవులు మందం కాదు, అంటే దేవునికి ఏమి మన మాటలు వినపడకలేనంత చెవుడు కాదన్నమాట. అంటే మనల్ని రక్షింపలేనంత దేవుని హస్తము కొరుసుగా లేదు, చిన్నదిగా లేదు. ప్రతిదీ సమస్తం భూమిని ఆకాశాన్ని సృజించిన యేసుకు తెలుసు మనకి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదు. కానీ మనము ఒక విషయం గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు మనకి రిప్లై రావడం లేదంటే మన యొక్క దోషాలు, ఒకవేళ మనం యొక్క చేసిన పాపక్రియలు ఏమైనా ఉన్నాయేమో మనం సరిచూసుకోవాలే. కానీ దేవుని మీద అనుమానం పడడం కాదు, మనల్లో మనల్ని మనం సరిచేసుకోవాలి. ఈరోజు దేవుని వాగ్దానం దీవించబడినగాక. ఆమేన్.